హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వర్షాలు ఎక్కడికక్కడ వర్షాలు పడుతున్నాయి. ఆంధ్ర, తెలంగాణ వర్షాలు అయితే బీభత్సంగా పడుతున్నాయి అన్నమాట. అసలు వాగులు వంకలు పొర్లుతున్నాయండి. విజయవాడ అయితే మొత్తానికి మునిగిపోయింది. నేనైతే ఎప్పుడు వినలేదు. నేను పుట్టిన దగ్గర నుంచి, ఇప్పుడు పుట్టిన దగ్గర నుంచి చిన్నప్పుడు ఎప్పుడైనా వచ్చిందేమో నాకు తెలియదు, కానీ నాకు ఊహ తెలిసిన తర్వాత విజయవాడ అంతగా మునిగిపోయింది అన్నట్టయితే నేను వినలేదండి. చాలా బీభత్సంగా మునిగిపోయింది పాపం. ఇళ్ళల్లోకి నీళ్ళు వెళ్ళిపోయాయి. అసలు రైల్వే ట్రాక్లు కానీ రోడ్లు కానీ మొత్తం ఎక్కడికక్కడ కొట్టుకుపోయాయి అనమాట. అవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి, ఊళ్ళో కూడా తిరగద్దు ఈ వర్షాకాలము, చాలా డేంజర్ అనమాట. ఈరోజైతే మాకు ఇప్పటి వరకు కూడా వర్షం కొట్టిందండి, ఫుల్ కొట్టింది. లేచిన దగ్గర నుంచి వర్షం అయితే ఇవ్వకుండా కొట్టింది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిందనమాట, కొంచెం తగ్గిందనమాట. ఓకేనా? ఈరోజైతే ఇంట్లో కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కాకరకాయ ఫ్రై చేశాను కదా చాలాసార్లు, ఈరోజైతే కాకరకాయ తీగూర చేస్తానండి. చాలా బాగుంటుంది అనమాట. తీగ తీగ పుల్ల పుల్లగా, చేదు చేదుగా చాలా బాగుంటుంది కర్రీ. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తానండి. ఓకేనా? ఈరోజైతే కాకరకాయ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్? వీటికి ఏమేమి కావాలో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. ఈ పక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తెంపుకొచ్చానండి. చాలా బాగుంది అసలు, వర్షానికి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటాయి కదా కర్రీస్. ఓకేనా? నాలాగా కరివేపాకు చాలా మందికి ఇష్టం ఉండే ఉంటుంది. కరివేపాకు మంచిదండి అన్నిటికీ కూడా. కరివేపాకు మంచిగా తినాలన్నమాట. ఓకేనా? ఓకేనండి, ఇవైతే మనం తరిగేసుకుందాం కూరగాయలు. ఓకే అండి, నేనైతే కాకరకాయలు తరిగేసుకున్నాను. ఉల్లిగడ్డ టమాటాలన్నీ తరిగేసుకున్నాను. ఇప్పుడైతే మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సరేనా? చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, కాకరకాయలు అయితే ఇలా రౌండ్గా కట్ చేసేసుకున్నాను నేను. ఇవి వచ్చేసి ఒక ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కట్ చేసుకున్నాను. ఇక కరివేపాకు. ఓకేనా? ఇదిగోనండి చింతపండు, మనకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నేను నానబెట్టుకున్నాను అనమాట. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. మనకి ఇది తీయగూర కదండి, చింతపండు బెల్లం కూడా ఉండాలన్నమాట. ఓకేనా? ఇదైతే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ కాకరకాయ ముక్కల్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని మంచిగా మనము నలుపుకోవాలండి కాకరకాయ ముక్కలు. ఇది కళ్ళు ఉప్పు వేస్తున్నాను. మనం ఇలా నలుపుకుంటే ఏంటంటే ఇందులో ఉన్న పసరకంపు, కొంచెం చేదు మొత్తం అన్నీ పోతాయన్నమాట. మనం ఇలాగ కళ్ళుప్పు వేసుకుని మంచిగా నలుపుకోవాలి. 2-3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. దీంట్లో ఉన్న పసరకంపు అంతా పోతుంది అనమాట. చూసారా ఎలా నీరు వచ్చేసిందో? ఇలాగా నలుముకోవాలి. చూసారా? ఇప్పుడు మనము 2-3 సార్లు కడిగేసుకుందాం.
ఓకే అండి, 3 సార్లు అయితే కడిగేసుకున్నాము. ఇందులో విత్తనాలు అయితే నేను తీయనండి. కాకరకాయల విత్తనాలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఎప్పుడు కూడా కాకరకాయల విత్తనాలు అయితే తీయను. ఈలోపు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఓకే అండి, పొయ్యి మీద అయితే నేను బాండీ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకున్నా. ఇందులో తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఓకేనండి, మనకి ఆయిల్ అయితే వేడైపోయింది. కొంచెం జీలకర్ర, చూడండి ఒక చిన్న స్పూను మెంతిపిండి, చూడండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదా, వేసేసుకున్నాను. కరివేపాకండి, ఫ్రెష్ కరివేపాకు వేసుకున్నాను. మా ఇంట్లో కరెంట్ అయితే కట్ అయిందండి, పవర్ కట్ అయిపోయింది. పొద్దుటి నుంచి వర్షం కదా, అసలు మరి ఎక్కడైనా వైర్లు ఏమైనా తెగాయో ఏమో తెలియదు కానీ కరెంట్ అయితే లేదనమాట. ఓకేనండి, ఇప్పుడు మనమైతే మూత వేసేసుకుందాము. ఒకసారి చూద్దామండి. మనకి ఉల్లిపాయ మంచిగా వేగిందనమాట. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం ఇందులోనే పసుపు కూడా వేసేసుకుందాం ఇప్పుడే. మంచిగా కలిపేసుకుందాం. ఓకే అండి, మనకి పచ్చి స్మెల్ అయితే పోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒక టమాటా తీసుకున్నాను కదా, టమాటా ఇది కూడా మనకి మెత్తగా మగ్గిపోవాలి అండి. మనకి లోపు టమాటాలు మగ్గుతాయి. ఇప్పుడు మనం కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి మంచిగా చూడండి ఇట్లా పిండేసుకోవాలన్నమాట వాటర్. చూడండి మనకి మంచిగానే మగ్గిపోయింది. ఇది చూడండి, ఈ స్టేజ్లో ఉండగా మనము ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మనకి బాగా మెత్తగా ముక్కలు చూపిస్తానండి. కలర్ మొత్తం చేంజ్ అయిపోవాలి, అలా ఏగిపోవాలన్నమాట నూనెలో. మూత అయితే పెట్టేసుకున్నాను కదండి. కాకరకాయ ఫ్రై కావడానికి మనకి ఒక 10-15 నిమిషాలు అయితే పడుతుంది అనమాట. కాకరకాయ మంచిగా లో ఫ్లేమ్ మీద, పెద్ద మంట అయితే పెట్టకూడదు, లో ఫ్లేమ్ మీద 10 నుంచి 15 నిమిషాల వరకు మనం ఫ్రై చేసుకుంటే, తిప్పుకుంటూ ఉండాలి మూత తీసుకుంటూ, మనకి మంచిగా ఫ్రై అవుతుంది అనమాట కాకరకాయ. మనకి కాకరకాయ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మీకు మిగిలిన ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఓకేనా అండి. కర్రీ ఈ తీయకూర టేస్ట్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుందండి. ఇందులో ఏంటంటే చింతపండు బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. ఇది పులుసులాగా ఉండదు, నీళ్ళలాగా మనకి పచ్చళ్ళలాగా అవుతుంది అనమాట. నిల్వ పచ్చడి ఉంటుంది చూసారా, అట్లా అయిపోతుంది ఈ కర్రీ. చాలా చాలా బాగుంటుందండి. నాకు ఫస్ట్ కాకరకాయ కర్రీ అలవాటు అయిందే ఈ కర్రీతోనేనండి. ఈ కర్రీతోనే నేను అలవాటు చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇక చూసారా మన కాకరకాయ ఇలా వేగడానికి 10 నిమిషాలు పట్టిందనమాట. చూడండి మొత్తం వాటర్ అంతా పోయింది. ఇలా అవ్వాలన్నమాట. ఇలా అవే వరకు మనము వేయించుకోవాలి కాకరకాయ ముక్కలు. ఇప్పుడు మనం ఇందులో కారం వేసేసుకుందాం. ఆల్రెడీ నేను పసుపు వేసేసుకున్నాను కదా. పచ్చిమిర్చి కూడా ఒక 5 పచ్చిమిర్చి వేసానండి నేను. మనకి చింతపండు బెల్లం కూడా పడుతుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. సరిపడినంత కారం అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేగిపోవాలి. మనకి పొడి పొడి, ఇందులో వాటర్ అనేదే లేదు. చేదు కూడా చాలా వరకు తగ్గిపోద్ది ఇంత వేయించుకుంటే. ఓకేనా. ఇప్పుడు మనము ఇగో చింతపండు పులుసు తీసాను కదా, ఈ చింతపండు పులుసు అనేది పోసేసుకోవాలి.
కలుపుకుందామండి. ఇప్పుడు మనము బెల్లం వేసుకోవాలి. అయితే నాకు బెల్లం లేదండి, ఇంట్లో బెల్లం నిండుకుంది. అయితే నేను చక్కెర వేసుకుంటాను అనమాట. మనము బెల్లము మనం చింతపండు అయితే ఎంత క్వాంటిటీలో వేసుకున్నామో బెల్లం కూడా అంతే వేసుకోవాలండి. మనకి ఏంటంటే సరి సమానంగా ఉండాలన్నమాట. అప్పుడే మన కూర అనేది బాగుంటుంది. ఇది ఒకవేళ మీరు ఇంత తీపి తినము, తక్కువ తినాలి అనుకుంటే తగ్గించుకోండి. నేనైతే మా ఇంట్లో ఇలానే చేస్తానన్నమాట. పులుపు తీపి కూడా సమానంగా వేస్తాను. ఇది ఎందుకంటే కాకరకాయ తీయకూరండి, పేరులోనే ఉంది, తీయగా ఉంటుంది అనమాట. పుల్ల పుల్లగా తీయ తీయగా చేదు చేదుగా ఉంటుంది, చాలా బాగుంటుంది డిఫరెంట్ టేస్ట్తో. ఓకేనా అండి. ఇప్పుడు ఇది మనకి ఎలా అంటే దగ్గరికి ఉడికిపోద్దండి, అసలు పానకంలాగా వస్తుంది అనమాట కర్రీ, పచ్చళ్ళలాగా అయిపోద్ది దగ్గరికి, నిలవ పచ్చళ్ళలాగా. చూడండి, నేను మూత పెట్టేసుకుంటాను. ఇదిగో చూడండి, ఇంకా దగ్గరికి అయిపోద్దండి. దగ్గరికి అయిపోయి మనకి ఇందులో వేసిన ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనమాట. మనకి అప్పుడు కర్రీ అయిపోయినట్టు తెలుస్తుంది. అప్పుడు వరకు ఉడికించుకోవాలి. ఇది మనకి ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో తెలుసా అండి కర్రీ, అస్సలు ఖరాబ్ కాదు. బయట పెట్టేసినా కూడా వేడి వేడి అన్నంలో వేసుకుందంటే అబ్బా అద్భుతంగా ఉంటుందండి ఈ కర్రీ. వేడి వేడి అన్నంలోకే బాగుంటుంది, వేడి వేడి అన్నంలో వేసుకుని తినాలన్నమాట, భలే ఉంటుంది అనమాట. ఒకసారి నేను ఉప్పు చూసుకుంటాను. కొంచెం ఉప్పు పడుతుంది. సూపర్ ఉందండి మొత్తం. నాకైతే అన్నీ సరిపోయినాయి, కారం, పులుపు, తీపి అన్నీ సరిపోయినాయి. కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులో ధనియాల పొడి ఉంటే జల్లుకోవచ్చండి, నేనైతే ఏం జల్లట్లేదు. ఓకేనా, ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేస్తాను. కొత్తిమీర వేయడం మర్చిపోయాను, కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాలు. చూడండి, మనకి చూసారా ఆయిల్ ఎలా బయటకు వదిలేసిందో. మనకి ఇదేనండి కర్రీ అయిపోయింది అనడానికి ఇదే అనమాట. మనకి ఆనవాలు ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. ఇది పచ్చడిలాగా ఉంటుందండి, నిజంగా కర్రీలాగా ఉండదు. చూడడానికి అయితే పచ్చడిలాగానే ఉంటుంది అనమాట. నిలువ పచ్చడి చేసుకుంటాం చూసారా, అలా ఉంటుంది. ఎవరైనా చెప్తేనే కానీ గుర్తుపట్టలేరు ఇది కర్రీ అని. పచ్చడి అంటే ఈజీగా నమ్మేస్తారు.
ఓకేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. నేను స్టవ్ అయితే బంద్ చేస్తాను. ఇదిగోనండి మన కాకరకాయ తియ్యకూర సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. నేనైతే లంచ్ చేస్తున్నాను, ఆల్రెడీ సగం అయితే తినేసారనమాట. సూపర్ ఉందండి కర్రీ అయితే, చాలా చాలా బాగుంది. ఎవరైనా ఈ తీయకూర, కాకరకాయ తీయకూర ఎవరికైనా తెలియకపోతే వీడియో పెట్టాను కదండి, మీరు ట్రై చేయండి. ఇది ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే సూపర్ అండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది అనమాట. మీరు కేజీ కాకరకాయలు తీసుకొని కర్రీ చేసి 4-5 రోజులు బయట పెట్టేసినా కూడా కర్రీ ఇంత కూడా పూసిరాదండి, అంత పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. మనం ఉడకడం ఎందుకంటే దగ్గర ఉడికించుకుంటాం కదా, బెల్లం వేస్తాం, అందులో చింతపండు వేస్తాము, మంచిగా కారం అది దిట్టంగా పడుతుంది, మంచిగా ఉడికిస్తాం కాబట్టి కూర అనేది అస్సలు ఖరాబ్ కాదండి బయట పెట్టేసినా కూడా. అసలు మేము కేజీ వండుకున్న నాడు కూడా మాకు 4 రోజులు అయితే ఎప్పుడూ లేదు. వండుకున్న రోజు ఉంటుంది, నెక్స్ట్ డే కొంచెం ఉంటే కూడా తినేస్తామన్నమాట. వెంటనే అయిపోద్దండి, చాలా ఇష్టంగా తింటాం మేము ఈ కర్రీ. సూపర్, మాటలే లేవు అసలు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఈ పీట మీద పెట్టుకుని ఎంత తింటున్నా అంటే స్టూల్ మీద ఒక్కదాన్నే తీసుకుంటున్నా కదండి, స్టాండింగ్ ఫోన్ పెట్టుకొని వీడియో తీసుకుంటున్నాను అనమాట. కింద పెట్టుకుంటే సరిగా కనబడుతుందో లేదో అనేసి స్టూల్ మీద పెట్టి అయితే తీస్తున్నాను. సరే అండి, ఇంకైతే ఉంటాను నేను. చెప్పాను కదా కాకరకాయ తీయ కూర, ఒకసారి తెలియకుంటే మీరు కూడా ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది. చేసి తిన్నారంటే మీకే తెలుస్తుంది అనమాట. సరేనండి, చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
సూపర్.